హలో అందరికీ, welcome to Bharathi vlogs. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ యొక్క సాదా చీరలు, party wear sarees, ఇంకా ఫంక్షన్స్కి అలా బయటికి వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా వేసుకునే శారీస్ అన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను. మా Amma sarees మా అమ్మకే కాదు, మాకు కూడా చాలా చాలా స్పెషల్ అన్నమాట. సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ పింక్ కలర్ శారీ. దీని ఇది కొని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉండొచ్చు. నేను చిన్నగా ఉన్నప్పుడు టీచర్స్ డేకి కట్టుకున్న శారీ ఇది. మా అమ్మ కంటే ఎక్కువ నేనే కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి కింద ఇలా కుందన్స్ ఇట్లా డిజైన్ వస్తుంది. వైట్ కలర్ కుందన్స్ తోటి మొత్తం డిజైన్ వర్క్ అయితే ఉంటుంది. శారీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండిందో అలాగే ఉంది ఇప్పటికీ కూడా. జస్ట్ వైట్ కుందన్స్ అలా కలర్ పోయిందంతే. శారీ మొత్తం అలా చిన్న చిన్నగా స్టోన్స్ ఉంటాయి. ఇంకా ఇలా ఒక ఫ్లవర్ టైప్లో కుందన్స్ తోటి ఫ్లవర్స్ అయితే ఉంటాయి. కింద బార్డర్ అంతా ఫ్లవర్స్తో ఇంకా కుందన్స్తో ఇలా మొత్తం శారీ మొత్తం బార్డర్ అలా వస్తుందన్నమాట. శారీ మొత్తం లైట్ వెయిటే కానీ బార్డర్స్లో కుందన్స్ కొంచెం హెవీగా ఉండడం వల్ల వెయిట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. కాకపోతే మనం కట్టుకున్నప్పుడు లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది. శారీ అప్పట్లో చాలా ట్రెండింగ్లో ఉండేదన్నమాట ఇది. ఎప్పుడు చాలామంది దీన్నే ప్రిఫర్ చేసేవాళ్ళు, ఇప్పటికీ కూడా వాడుతున్నారు. ఇంకా కొంగు వచ్చేసి కొంగు చాలా హెవీగా అనిపిస్తుంది, ఎందుకంటే చుట్టూ కుందన్ వర్క్ వచ్చేసి బార్డర్ అంతా కవర్ చేస్తుంది అందుకని. కానీ కట్టుకున్నప్పుడు సూపర్గా ఉంటుంది. ఇది one of my favourite saree. చాలా మెమరీస్ ఉన్నాయి ఈ శారీ తోటి నాకు. సో సెకండ్ వన్ వచ్చేసి పింక్ కలర్ శారీస్. మా మమ్మీకి pink, red, black, dark colours బాగా బాగుంటాయి. ఈ శారీకి వచ్చేసి మొత్తం ప్లెయిన్ పింక్ ఉండి బార్డర్స్ దీనికి హైలైట్ అన్నమాట. థిక్ పింక్ కలర్ ఉండి borders black, navy blue colour, ఇంకా గోల్డ్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్, కింద ఇలా పట్టి వస్తుందన్నమాట. సో ఇది కట్టుకున్నప్పుడు మాత్రం లుక్ మా అమ్మకి చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మ ఎక్కడికైనా ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఊర్లలో ఇలా వెళ్తాం కదా, అప్పుడు దీన్నే ప్రిఫర్ చేస్తుంది. ఈ కొంగు వచ్చేసి అంత స్పెషల్గా ఏం లేదు, బట్ చుట్టూ బార్డరింగ్ ఉండి కొంగు ఇలా వస్తుందన్నమాట. చుట్టూ బార్డర్స్ అలా వస్తుంది, సేమ్ టు సేమ్ కింద ఉన్నట్టే. పళ్ళు అంత స్పెషల్గా ఏం లేకపోయినా శారీ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. కింద పళ్ళుకి ఇలా పట్టి వేపించింది మా అమ్మ. ఈ పట్టి వేపించడం వల్ల సింపుల్ శారీ కూడా చాలా గ్రాండ్గా లుక్ ఇచ్చేస్తుంది. సో ఇది మా అమ్మ ఫేవరెట్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఈ gold red colour saree, gold and red combination, red flowers వచ్చింది ఈ శారీకి, గోల్డ్ కలర్, ఇంకా గ్రే కలర్లో ఆకులు అయితే వస్తున్నాయి. సో ఈ శారీ చూడడానికి ఎలా ఉన్నా శారీ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఈ శారీకి కింద ఇలా గోల్డ్ కలర్లో పట్టి వచ్చి బార్డర్స్కి కింద మా అమ్మ కుందన్స్ తోటి బార్డరింగ్ అయితే వేయించింది. సో ఈ శారీ కూడా మా అమ్మకు కట్టుకున్నప్పుడు మస్తు లుక్ ఇస్తుంది, ఎందుకంటే gold colour, gold and red combination, ఇంకా గ్రే కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఆకులు చాలా మంచి లుక్ ఇస్తుంది. అమ్మకు డార్క్ కలర్స్, గోల్డ్ కలర్స్ బాగా సూట్ అవుతాయి. ఇది కూడా కాటన్ శారీ. అమ్మ కాటన్ శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేయదు, బట్ ఈ శారీ అమ్మకి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ బ్లాక్ నెట్టెడ్ శారీ. ఇది మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ ఇద్దరు కలిసి కొన్న శారీ. ఈ శారీ party wear saree అని అప్పట్లో ట్రెండింగ్లో ఉండేది, అందుకని వాళ్ళిద్దరు కలిసి కొన్నారు. శారీ మొత్తం బ్లాక్ కలర్లో ఉండి కింద pink and gold colour borders అయితే వస్తాయి అన్నమాట. అమ్మ దీన్ని ఒకటో రెండు సార్లు కట్టుకుంది అంతే, ఎందుకంటే ఇది బాగా ట్రాన్స్పరెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. మాకు కంఫర్టబుల్గా అనిపించదు, అందుకని ఎక్కువ కట్టుకోదు. నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి దీన్ని చుడిదార్గా కన్వర్ట్ చేద్దామని అనుకుంటున్నాం, చూద్దాం. ఇదే చేసినప్పుడు నేను షార్ట్లో చూపిస్తాను మీకు. నెక్స్ట్ శారీ వచ్చేసి మల్టీ కలర్ శారీ. ఇది నేను మా అమ్మ కోసం తీసుకున్న శారీ హైదరాబాద్లో. ఈ శారీ ప్రైస్ ఎంతనో గెస్ చేయండి మీరు, చూద్దాం. ఈ శారీ ఎంత బాగుంటుంది అంటే దీని మీద వచ్చే ఆర్ట్ వర్క్ ఇంకా ఈ శారీ లుక్ బాగా గ్రాండ్గా కనిపిస్తుంది. చూసిన వాళ్ళందరూ ఎంతో అనుకుంటారు, కాకపోతే ఇది just three hundred and twenty rupees మాత్రమే. మా బాబాయ్ మ్యారేజ్కి కట్టుకుంది ఈ శారీ మా అమ్మ. నేను ఊరికేనే క్యాజువల్గా అమ్మకు బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నా, బట్ మా అమ్మకు బాగా నచ్చి పెళ్ళిళ్ళకు కూడా కట్టుకుంది ఈ శారీని. సో ఈ శారీ బార్డరింగ్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. మెరూన్ కలర్ అండ్ కింద పైన గోల్డ్ కలర్ తోటి వచ్చింది బార్డర్. ఇంకా ఈ బార్డర్లో స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ఆర్ట్ వర్క్ వచ్చింది. ఈ ఆర్ట్ వర్క్లో ఏనుగులు ఇంకా సింబల్స్ అన్నీ బాగా వచ్చినాయి అన్నమాట. ఇట్లా ఆర్ట్ వర్క్ ఉన్న శారీస్ అంటే నాకు బాగా ఇష్టం. సో అది చూడగానే బాగా నచ్చేసింది నాకు. మళ్ళీ పళ్ళు వచ్చేసి బాగా గ్రాండ్గా వచ్చింది. మొత్తం శారీ అంతా మల్టీ కలర్లో ఉండి ఏనుగు ఏనుగు బొమ్మలు అయితే వచ్చాయి. ఈ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం మెరూన్ కలర్లో ఉండి బార్డర్స్కి ఇంకా డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఆర్ట్ వర్క్ అయితే చాలా చాలా బాగుంది. కింద థ్రెడ్డింగ్ కూడా వచ్చింది ఈ పళ్ళుకి. ఈ శారీ మా అమ్మ కోసం నేను తీసుకున్న వాటిలలో చాలా బెస్ట్ శారీ, చాలా ఫేవరెట్ శారీ అన్నమాట. ఈ శారీ యొక్క క్లాత్ ఎంత బాగుంటుంది అంటే ఇది ఎన్నిసార్లు వాష్ చేసినా కలర్ పోదు, సేమ్ షైనింగ్ ఉంటుంది.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది మా డాడీ మా అమ్మ కొనిచ్చిన శారీ. సో ఇది కూడా ఎంత బాగుంటుంది అంటే మా అమ్మకు బాగుంటుంది ఇది. నాకు కూడా మల్టీ కలర్లో వచ్చే శారీస్ చాలా బాగా నచ్చుతుంది. సో దీని బార్డర్ కూడా నాకు బాగా ఇష్టం. ఇది గోల్డ్ కలర్లో ఇలా ఇక్కడ చిన్న చిన్న బార్డర్స్ వచ్చి గ్రీన్ కలర్ ఇలా చిన్నగా వస్తుంది. ఇక్కడ డిజైన్ వస్తుంది, ఇలాగే వస్తుంది మొత్తం. పైన ఏమో pink colour design art work ఉంటుంది. ఇంకా ఇక్కడ మల్టీ కలర్లో షైనింగ్ వస్తుంది. సో శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది శారీ. సగం ఏమో బ్లూ కలర్ షైనింగ్, సగం ఏమో పింక్ కలర్ షైనింగ్. ఇక్కడ గోల్డ్ గోల్డ్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, కింద మళ్ళీ గోల్డ్ కలర్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి చిన్న బార్డర్ ఉంటుంది. సో ఇది మొత్తం మల్టీ కలర్ అనమాట. చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఉంటుంది. కట్టుకున్నప్పుడు మాత్రం అమ్మకు సూపర్గా గ్లో వస్తుంది, చాలా బాగుంటుంది అమ్మకు. ఇది కూడా కాటన్ కాటన్ కాంబినేషన్లో వేరే ఏదో క్లాత్ ఉంది. సో అమ్మకున్న కాటన్ శారీస్లో ఇది సెకండ్ వన్. దీనికి పళ్ళు చూద్దాం. పళ్ళు నార్మల్గానే ఉందనుకుంటా.
ఓకే, ఇదే అండి పళ్ళు. పళ్ళు అంత స్పెషల్గా ఏం లేదు, నార్మల్గానే ఉంది. శారీలోనే కలిసిపోయింది పళ్ళు. So this is also my mom's favourite. మా మమ్మీకి మంచిగా బాగా కనిపించే శారీలో ఒకటి. మళ్ళీ స్పెషల్ ఏంటంటే డాడీ కొన్న శారీ కాబట్టి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది నా పెళ్లిలో మెహందీకి మా అమ్మ కట్టుకుంది, బట్ ముందే కొనుక్కుంది మా అమ్మ ఇది. అప్పుడు మెత్తటి శారీస్ కావాలని చెప్పేసి అప్పుడు ట్రెండింగ్లో ఉండేదన్నమాట. సో అప్పుడు తీసుకుంది ఇదమ్మా. ఇది చాలా బాగుంటుంది. మా అమ్మ ఫేవరెట్ అనుకుంటా, మెత్తగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఇదే కట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తుంది. సో దీనికి వచ్చేసి ఇలా చిన్న చిన్న వైట్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. చిన్న చిన్న కలర్లో ఫ్లవర్స్ వచ్చి మొత్తం ఎల్లో కలర్, కింద ఇలా ఫ్లవర్స్ ఉంటుంది, ఫ్లవర్స్తో పెయింటింగ్ చేసినట్టు ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. మళ్ళీ కింద చిన్న బార్డర్స్ ఇలా ఇలా వస్తుంది. వచ్చేసి ఇది అనమాట. మా అమ్మ ఎక్కువ సార్లు కట్టుకునే శారీ ఇది. మా తాతయ్య గిఫ్ట్ చేశారట ఇది. సో మా అంటే మా అమ్మ వాళ్ళ సిస్టర్ ఇంకా మా అమ్మ ఇద్దరు కలిసి కొన్నారు ఈ శారీని. సో సెంటిమెంట్ ఏమో తనకు, అందుకని బాగా ఎక్కువ సార్లు ఇదే ప్రిఫర్ చేస్తుంది మా అమ్మ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. సో దీనికి ఇలా థ్రెడ్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ప- పళ్ళుకు థ్రెడ్ వచ్చింది. శారీ మొత్తం సేమ్ సేమ్ ప్యాటర్న్లో ఒకటే ప్యాటర్న్లో ఉంటుంది. మల్టీ కలర్ బార్డర్ పైన ఇలా గోల్డ్ కలర్లో లైన్స్ వచ్చి ఇలా త్రీ లైన్స్ వస్తుంది. కింద సేమ్ బార్డర్ కూడా అలాగే ఉంటుంది ఇలా అన్నమాట. పైన కింద సేమ్, మళ్ళీ మధ్యలో ఇలా గోల్డ్ కలర్లో ఉంటుంది. కింద మళ్ళీ బ్లాక్ ఇంకా రెడ్ కలర్ కాంబినేషన్స్ తోటి ఇలా ఉంటుంది. సో మొత్తం శారీ అంతా ఇదే కలర్, కింద పైన గోల్డ్ కలర్. నెక్స్ట్ శారీ వచ్చేసి కాటన్ శారీ. ఈ కాటన్ శారీ కూడా మా డాడీ కొన్న శారీ. మా డాడీ ఎక్కడికో టూర్కి వెళ్ళినప్పుడు వాళ్ళ కొలీగ్ని అడిగి మా అమ్మ కోసం కూడా బాగుంటుంది కాటన్ శారీ అని చెప్పేసి తీసుకున్నాడట. సో దీనికి అలంకారీ శారీస్ అని అంటారు దీన్ని. పికాక్ వచ్చింది, ఇలా డిజైన్ వచ్చింది మొత్తం. కింద బార్డర్కి ఇలా డిజైన్ వచ్చి కింద మళ్ళీ ఇలా వచ్చింది అనమాట. పైన వైట్ కలర్ ఉండి ఇలా చిన్న చిన్న గోల్డ్ కలర్లో ఫ్లవర్స్ లాగా వచ్చింది. సో ఇలా అనమాట. ఇది బార్డర్, ఇది పైన ఇలా ఉంటుంది. సో శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మా నాన్న ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన sari. But first of all ఇది వైట్ కలర్లో ఉంది, మళ్ళీ కాటన్ శారీ కాబట్టి రెండు కాంబినేషన్ మా అమ్మకి నచ్చలేదు. బట్ మా డాడీ ఇది అలంకారీ శారీస్ అని మా అమ్మ కోసం స్పెషల్గా తీసుకొచ్చాడు. ఎక్కువ సార్లు కట్టుకోలేదు మా అమ్మ, బట్ దీన్ని భద్రంగా దాచుకుంది, వాళ్ళ ఆయన కొనిచ్చిండు. సో దీనికి కొంగు ఇలా ఉంటుంది అనమాట. కొంగు బాగుంది దీనికి, చూసారు కదా, కొంగు గ్రాండ్గా వచ్చింది. సో ఇది మా అమ్మ ఇంకా కట్టుకోకపోతే దీన్ని మేము డ్రెస్ చేసుకుందామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాం, చూద్దాం ఏమవుతుంది. శారీ వచ్చేసి ఇది. ఇది కూడా మల్టీ కలర్ శారీ. ఇది మా చిట్టక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, నాకు సిస్టర్ అవుతుంది, తను పెట్టిన శారీ. సో దీనికి ఈ శారీ అంటే చాలా అంటే చాలా అంటే మమ్మల్ని తీసుకెళ్ళింది అక్క సెలెక్ట్ చేయమని చెప్పేసి. సో మేము ఎంతో ఇష్టపడి తీసుకున్న శారీ. దీనికి బార్డర్స్ నాకు బాగా నచ్చింది. నాకు ఇట్లా ఆర్ట్ వర్క్స్ ఉంటే బాగా అనిపిస్తుంది. సో ఆర్ట్ వర్క్ ఉందని చెప్పేసి నేను తీసుకున్నా. ఇది కింద గోల్డ్ కలర్లో చిన్నగా ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట. పైన అంతా ఇలా త్రీ కలర్స్లో వస్తుంది.
ఒకటి బ్లూ కలర్, ఒకటి ఎల్లో, ఇంకా పింక్. ఈ త్రీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ. కింద గోల్డ్ కలర్లో ఇట్లా ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఆర్ట్ వర్క్ వస్తుంది. సో కట్టుకున్నప్పుడు బాగుంటుంది అమ్మకి ఇది. నాకు ఎంతో నచ్చి, నాకు మా సిస్టర్కి బాగా నచ్చి తీసుకున్న శారీ. సో దీనికి కూడా ఎక్కువ పడలేదు, త్రీ హండ్రెడ్లోనే వచ్చేసింది అనమాట. సో త్రీ హండ్రెడ్లో ఎంత మంచి శారీ అంటే వదులుకుంటామా చెప్పండి? సో వదులుకోలేదు అనమాట. ఈ పళ్ళు వచ్చేసి మళ్ళీ గ్రీన్ కలర్, దీనికి గోల్డ్ కలర్లో ఇట్లా ఆర్ట్ వర్క్ ఉంటుంది. బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది శారీ. శారీ వచ్చేసి ఇది. ఇది మా అమ్మకు డైలీ వేర్ శారీ అని చెప్పేసి నేనే కొన్నాను. ఇది ఆఫర్లో ఉందని కొన్నా. సింపుల్గా ఉంది శారీ. ఇది జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే, అందుకే ఎంత సింపుల్గా ఉంది. బట్ అమ్మకు వర్క్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ఉంటుందని కొన్నా. బాగుంటుంది. బార్డర్ ఇలా వచ్చిందన్నమాట. స్మూత్గా ఉంటుంది శారీ, నార్మల్ శారీ, బట్ చూడడానికి కూడా కొంచెం అట్రాక్టివ్గా ఉంది, కట్టుకుంటే బాగుంటుందని తీసుకున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా నార్మల్ శారీయే. ఇది మా అత్తమ్మ వాళ్ళు పెట్టిన శారీ. మా అమ్మమ్మ చనిపోయినప్పుడు పెడతారు కదా అలా అన్నమాట, ఆ టైంలో పెట్టిన శారీ. నార్మల్గానే ఇలా వస్తుంది, ఫ్లవర్స్ బార్డర్ ఉంటుంది. దీనికి పళ్ళు బాగుంటుంది. పళ్ళు కూడా అంత స్పెషల్ ఏం లేదు, నార్మల్గానే ఉంది. సో ఇది సాదా శారీ. నెక్స్ట్ శారీ కూడా సాదా శారీ. ఇది గోల్డ్ కలర్లో వచ్చిందనమాట. గోల్డ్ కలర్ బార్డర్స్ ఇలా వచ్చింది. మొత్తం గోల్డ్ కలర్లో ఉండి వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. మధ్యలో మెరూన్ కలర్ ఇలా వచ్చింది అనమాట. మా అమ్మకి ఎందుకు ఈ మధ్యలో అన్ని plain colours, gold colours, light colours నచ్చుతున్నాయి. సో ఇది స్కిన్ కలర్లో కలిసిపోతుంది అమ్మ అని చెప్పినా కూడా బాగానే ఉంటుందని తీసుకొచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నెక్స్ట్ శారీ వచ్చి జనరేషన్స్ కవర్ చేసిన శారీ ఇది. ఇది దీన్ని కొని మినిమం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉంటుంది. ఈ శారీ మా అమ్మకి, మా అమ్మమ్మకి, మా పెద్దమ్మకి ముగ్గురికి ఉన్నది. సేమ్ కలర్, డిఫరెంట్ కలర్ అయి ఉండొచ్చు, but same pattern, same style. So దీనికి వర్క్ ఇట్లా వచ్చిందనమాట. ఇది మా తాత కొనిచ్చిన శారీ. మా తాత మా అమ్మమ్మ కోసం, మా మా అమ్మ కోసం, ఇంకా మా పెద్దమ్మ కోసం, ముగ్గురు కోసం కొన్న శారీ ఇది. వాళ్ళు కలర్స్ కలర్స్లో నాకు ఈ కలర్ కావాలంటే నాకు ఈ కలర్ కావాలని కూడా పెట్టుకున్నారు. బట్ మా తాత ఎవరికి ఏమి ఇవ్వలేదు, ఆయన ఎవరి కోసం ఏ సెలెక్ట్ చేస్తే అదే ఇచ్చింది అనమాట. సో దీనికి పళ్ళుకి ఇలా ఫ్లవర్స్ వచ్చింది. ఈ డిజైన్ కూడా చూడండి, బాగా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరకదు ఇది. ఓల్డ్ మోడల్ బట్ చాలా బాగుంటుంది. అప్పట్లో ఇవే ట్రెండింగ్లో ఉండేది శారీ. దీనికి కింద ఇలా మా అమ్మ సపరేట్గా లేస్ పెట్టించుకుంది, ఇలా ఇలా లేస్ పెట్టించుకుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది, టూ టూ ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్, మళ్ళీ ఇలా ఫ్లవర్స్. సో ఇది మా తాత కొనిచ్చిన శారీ. దీనికి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉంటుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు కొన్న శారీ ఇది. ఆ మెమరీ మాత్రం బాగా గుర్తుండిపోయింది నాకు. మా అమ్మమ్మకు కూడా ఉంది శారీ. సో స్పెషల్ వన్ అన్నమాట. కింద బార్డర్స్ ఏమి ఉండదు, చిన్నగా ఇలా లేస్ పెట్టించిందమ్మ ప్లెయిన్గా.
ఈ శారీ నాకు చాలా చాలా స్పెషల్. ఎందుకో గెస్ చేయండి. ఈ వర్క్ ఉంది కదా, మీరు చూస్తున్నారు కదా ఈ వర్క్, ఇది ఎంత ప్లెయిన్ శారీకి ఉంది మా అమ్మ. ఈ కలర్ అంటే బాగా ఇష్టం నాకు, ఆకుపచ్చ కలర్. మళ్ళీ ఈ డిజైన్ ఉంది కదా, ఇదంతా నేనే కుట్టినా అనమాట. నా స్వహస్తాలతో చేసిన డిజైన్ ప్లస్ కుట్టుడు అనమాట. చూడండి ఎంత కనిపిస్తుంది చిన్నపిల్లలు కుట్టినట్టు. నేను సిక్స్త్ సెవెంత్ ఉన్నప్పుడు కుట్టిన ఇది. ఇక్కడ కింద మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా ఆర్ట్ ఫస్ట్ పెన్నుతోటి గీసి ఇచ్చాడు మా అన్నయ్య, దాని మీద నేను ఇట్లా కుట్టిన. సమ్మర్ మనకు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, ఆ సమ్మర్ హాలిడేస్ మొత్తం ఇట్లా శారీ కుట్టడానికి పెట్టేసేదాన్ని మా అత్త. ఇంత కష్టపడేదాన్ని అప్పుడు. ఇప్పుడు ఎవరు కుట్టించుకుంటలేరు, బట్ ఇదంతా నేనే ఆర్ట్ వర్క్ చేసిన కాబట్టి నాకు చాలా స్పెషల్ ఇది. దీనికి కొంగు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇది కొంగు పార్ట్, ఇది కొంగు పార్ట్. ఇది మొత్తం ఇలా వస్తుంది. కుట్టింది నేనైనా ఈ డిజైన్ చేసిన అన్నయ్యకి మాత్రం చాలా పెద్ద thanks చెప్పుకోవాలి. చాలా ఓపికగా శారీ మొత్తం డిజైన్ చేసి ఇచ్చాడు అన్నయ్య. నేను చాలా ఓపికగా ఇష్టంగా కుట్టినాను అనమాట. అప్పట్లో ఇదే వర్క్, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఏది గ్యాప్ లేకుండా ఆడపిల్లలు ఉంటే సమ్మర్ మొత్తం ఇలా వర్క్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. బాగుంది కదా. So my favourite one. Okay, so this one is last saree. ఇది ఫుల్ వర్క్ శారీ అనమాట. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది లేస్. ఇంకా కింద బార్డర్ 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 దగ్గరే మనకి ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇలా ఇస్తారు మొత్తం. ఇంకా పైన అంతా ప్లెయిన్ ఉంటుంది అనమాట. సో ప్లెయిన్ శారీస్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే కలర్స్ బాగుంటాయి. మన దీనికి పళ్ళుకి ఇలా వర్క్ వస్తుంది. ఈ వర్క్ శారీస్ అన్నిటికీ పళ్ళుకి బాగా వర్క్ ఇస్తారు, మిగతా శారీ మొత్తానికి అంత ఎక్కువ ఏమి ఇయ్యరు. సో ఇది మొత్తం బార్డర్ మొత్తం చుట్టూ ఇలా వస్తుంది, మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇదంతా పళ్ళు అనమాట. ఇంకా శారీ మొత్తం మనకు ఇలా మొత్తం ప్లెయిన్గా ఉండి కింద మాత్రమే పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇస్తారు. ఇలా కింద పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి చిన్నగా బార్డర్ ఇలా ఉంటుంది అనమాట. ఇది కట్టుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది. మా అమ్మ అప్పట్లో బాగా ఇదే ప్రిఫర్ చేసేది ఫంక్షన్స్కి అలా అన్నట్టు. కొంచెం వెయిట్ ఉంటుంది, ఎందుకంటే ఇది మొత్తం ప్లెయిన్ శారీ, ఈ బార్డరే బాగా ఉంటాయి, హెవీగా అనిపిస్తుంది. బట్ బాగానే ఉంటుంది, మరీ అంత టోటల్ హెవీగా ఉండదు కానీ పర్లేదు బాగానే ఉంటుంది. సో ఇది ఈ వీడియోలో మనకి ఇదే శారీ, ఈ saree last one. Saree collection అంతా మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా ఫేవరెట్, మా అమ్మ శారీస్ అన్ని నా ఫేవరెట్ శారీస్. నేను షార్ట్ వీడియోస్లో వీటిని మేకవర్ చేసి నేను మీకు షార్ట్స్లో చూపిస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.